ఇప్పుడు బస్సు కళ కారు వస్తుంది.
ఎక్కడికి పోయినా బాబా, దేవుడి ముందు పోయినా, ఫంక్షన్ పోయినా, అన్నం తిన్న తిన్న ఫస్ట్ అయితే ఇదైపోవాలి. రెండో కోటింగ్, రెండో కోటింగ్.
ఈ టీ పాడుగాను రెండో కోటింగా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? రోహన్, నువ్వు ఎక్కడి పోయినా చెల్లె నాయకు. రోహన్, రోహన్, ఒక నిమిషం ఉంటుండు, ఒక నిమిషం ఉండు, ఒక్క నిమిషం. Rohan, your name is, your name
Rohan Bhatt.
Rohan, your school name?
SFS. SFS.
సరే, 6 7 జా ఎంత? 6 7 జా?
42.
8 9 జా?
8 72.
6 6 జా?
6 6 36.
8 8 7 జా?
8 7 56.
ఉరి అమ్మ. 9 9 జా?
81.
అది ఫ్రెండ్స్ మా వర్క్ స్టడీ. కళ
అన్నిట్లలో స్టడీ రావాలి, మ్యాథ్స్ లో ఒకటొస్తే కింగ్ కాదు, అన్నిట్లో రావాలి.
ఇప్పుడు ఏంటి సంగతి చెప్పు.
ఏ అంటే రోహన్ పెట్టినా సంచి బయట ఎర్రవరం పోతున్నాం. పోయిన సంవత్సరం పోయినా, స్టార్టింగ్ లో వెలిసినప్పుడు పోయినాం. అప్పుడు నేను ముక్కున్నా పాలు పొంగిద్దామని, దర్శనం చేసుకుందామని అన్ని ఎన్నో దేవుళ్ళ కాడ అరుణాచలం పోయినా, అరుణాచలం 2 సార్లు పోయినా, సింహాచలం 2 సార్లు పోయినా, వైజాగ్ పోయినా, అన్ని ఎక్కడికెక్కడికో పోయినా. కానీ రెండోసారి అన్నవరం పోవడానికి దేవుడు పిలవలేదు.
అన్నవరం కాదు,
అది ఎర్రవరం పోవడానికి ఎక్కడికెక్కడికో పోయినా కానీ ఇక్కడ పాడు పక్కన ఎర్రవరం పోవడానికి
ఏ దేవుడు పర్మిషన్ అయినా లేకపోతే అరే దేవుడు రమ్మంటేనే పోతాం అబ్బా మనం.
అప్పటికప్పుడు వాయిదా పడుతుంది ఫ్రెండ్స్.
అరుణాచలమైన, సింహాచలమైన, అన్నవరమైన ఏ దేవుడు అయినా రమ్మంటేనే పోతాం.
పోయి దర్శనం చేసుకొని పాలు పొంగిచ్చి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు రిటర్న్ లక్ష్మీదేవి టెంపుల్ ఒకటి ఉంటది, బాగుంటది, పక్కనే ఎర్రవరం యువతల సైడ్ బాగా చూసుకొని అన్నదానం పెడితే టైం ఉంటే తినేసి
అదెక్కడ?
అదే పాలు పోసి చల్లాకలేదు.
రావటమే.
ఫ్రెండ్స్, ఎర్రవరంలో అప్పుడు మేము పోయినప్పుడు స్టార్ట్
మనం అప్పుడే ఎలిసిండు స్టార్టింగ్, మనం వెలిసిన 4-5 నెలలకు పోయినాం అనుకుంటలే.
ఓ యూట్యూబ్ రచ్చ రచ్చ అప్పుడు శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి. దాని తర్వాత ఇప్పుడు గుడి కడుతున్నారు భారీ ఎత్తున. ప్రజెంట్ ఎలా ఉందో చూద్దాం అడిగిపోయిన తర్వాత. ఇప్పుడు
పాలు పొంగిచ్చి కారు రాలేదు మరి.
కారు చిన్న కారు బుక్ చేసుకున్నాం. ఈ కారు వాడు ఇంకా రాలేదు. కారు ఓనర్ వాడే, డ్రైవర్ వాడే, హీరో వాడే, వాడికి రాలేదు. పొద్దున్న ఇడ్లీ చేసింది మా ఏమ, ఇడ్లీ తిన్నాం మొత్తానికి అయితే మనిషికి 4-5.
నేను వెళ్ళలే, నువ్వే తిన్నావు.
ఎందుకు? ఓ నువ్వేం తినలేదు?
అసలు నేను వెళ్ళదలుచుకోలేదు.
నానా రెడీ అయిన మా నాన్న చూడండి.
ఏంటి?
అయ్యి రోహన్ సెల్లు వాడి బడి బంద్ చేసిన ఫ్రెండ్స్.
నాదే ఉందిరా.
గ్యాస్ బంద్ చేసినా ఇంకేముంది?
కానీ.